అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్ కృష్ణ ధర్మరక్షణ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో మనం తీస్తున్నటువంటి షార్ట్ ఫిలిమ్స్, ముఖ్యంగా షార్ట్ వీడియోస్ నిజంగానే చాలా చాలా వైరల్ అవుతున్నాయి. ఇంతవరకు మనం తీసినటువంటి మూడు షార్ట్ ఫిలిమ్స్, ఎనిమిది షార్ట్ వీడియోస్ సుమారు రెండు మిలియన్కి పైగా వ్యూస్ వచ్చినాయి అంటే నిజంగా చాలా మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క షార్ట్స్ ద్వారా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేరవేయడం, నిజమైన సమాచారాన్ని వాళ్ళ వరకు చేర్చడమే మా ముఖ్య ఉద్దేశం. ఇంకా మేము భవిష్యత్తులో చాలా చాలా షార్ట్ ఫిల్మ్ తీయబోతున్నాం. దాని అంతటికీ కూడా మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క సహకారం మాకు ఖచ్చితంగా కావాలి. ఈ రోజు మీరు చూస్తున్నటువంటి సినిమా మతం ముందు తర్వాత. మత మార్పిడికి గురైనటువంటి ఒక కుటుంబం ఎన్ని రకాల బాధలు పడుతుంది, తల్లిదండ్రులు కూడా ఎలా దూరం చేస్తుంది, అలాగే ఒక పచ్చని పల్లెటూరులో ఒక చర్చి నిర్మాణం జరిగితే దాని భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయి అనే దాని మీద ఈ షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాం. ఫస్ట్ హాఫ్ స్లోగా వెళ్ళేటప్పటికీ కూడా సెకండ్ హాఫ్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చూడండి మిత్రులారా.
అన్నయ్య బాగున్నారా?
బాగున్నదా? ఏ నీకు ఎన్నిసార్లు చెప్పాలి, బుర్రుందా లేదా? నీకు మళ్ళీ చెప్తున్నా, మన ఎంప్లాయీస్లో ఒక్కరు కూడా బొట్టు పెట్టుకుని రావడానికి వీల్లేదు. ఒకవేళ అలా వస్తే వెంటనే ఉద్యోగంలో తీసేయి. సరే, నేను మళ్ళీ చేస్తాను. ఏంట్రా సడన్గా ఊడిపడ్డావు?
అన్నయ్య మీకు తెలుసు కదా, ఇరవై ఏడవ తారీఖు నాన్నగారిది సంవత్సరికం వస్తుంది.
ఏంటి దానికోసం ఇంత దూరం రావాలా? ఒక ఫోన్ చేస్తే నేను వచ్చేది రాంది చెప్పేసేవాడిని కదా.
అన్నయ్య నేను వారం నుండి మీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, మీరు ఎత్తట్లేదు.
అయినా నాన్న పేరు ఎత్తితేనే నాకు చిరాకు, ఎలా వస్తాను అనుకున్నావు?
తల్లిదండ్రుల మీద కోపం అంత మంచిది కాదన్నయ్య.
కోపమా? ఆ రోజు నాకు జరిగిన అవమానం మర్చిపోయావా? అసలు తండ్రేనా అతను?
అన్నయ్య తప్పుగా అనుకోవద్దు, ఆ రోజు మీరు చేసింది కూడా కరెక్ట్ కాదన్నయ్య. అంతమంది ముందు తరతరాలుగా పూజిస్తున్న దేవతా విగ్రహాలను కాలితో తన్నడం ఎవరికైనా కోపం తెప్పిస్తుంది అన్నయ్య.
ఏ అయితే ఏంటి ఇప్పుడు నా క్లాస్ పీకడానికి వచ్చావా?
అయ్యయ్యో అదేం లేదన్నయ్య.
అరే ఎన్ని రోజులని మీరు మాత్రం రాళ్ళు రప్పలు మొక్కుతారు. నిజదేవుని తెలుసుకునేలా చేయడం పెద్ద కొడుకుగా నా బాధ్యత. అందుకే ఆ రోజు తన్నా, మళ్ళీ తంత, అవసరమైతే మళ్ళీ తంత.
అరే నువ్వు మనిషివే.
అన్నయ్య, తప్పుగా మాట్లాడితే క్షమించండి, కానీ ఊరి ప్రజలు ఆచార్య గారు ఈ కార్యక్రమం పెద్ద కొడుకు చేతుల మీదుగా జరిగితేనే ఆత్మ శాంతిస్తుంది అని చెప్తున్నారన్నయ్య. అన్నయ్య, మీకు ఇంకా కోపం తగ్గకపోతే మీ కాళ్ళ మీదైనా పడతా అన్నయ్య.
అరే నీకు చెప్తే అర్థం కాదా? సరే ఉండు, ఇప్పుడే వస్తాను.
లోకం రిజెక్షను, అది ఏసయ్య సెలెక్షను, ఏసయ్య సెలెక్షను, అప్పుడే బంధువులు రిజెక్షన్.
వందనాలయ్యా, నేను జాన్ బాబుని మాట్లాడుతున్నాను.
ఆ, ఆ, వందనాలు. ఏంటి ఈ మధ్య చర్చికి రావడం తగ్గించేశావు?
అయ్యా, ఈ మధ్య నేను కొంత బిజినెస్లో పడి,
ఎన్ని పనులుంటే దేవుణ్ణి మర్చిపోతే ఎలాగా?
అంటే అది
సరే, ఫోన్ చేసిన విషయం అంటే చెప్పండి.
అదేనయ్యా, మా నాన్న తమ్ముడు మీకు తెలిసిందే కదా, మా తమ్ముడు చాలా ఇబ్బంది పడుతున్నాడు.
అవును, ఫోన్లు ఎత్తద్దని చెప్పాను కదా మీకు.
మీరు చెప్పినట్టే ఫోన్ ఎత్తలేదు, కానీ డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు.
కొత్త విశ్వాసులైతే చెప్పొచ్చు, మీరు పాతవారే కదా. దేవుడు రోషము కలిగిన దేవుడు.
అది కాదయ్యా, ఎంతైనా తమ్ముడు కదా.
లేవియాకాండంలో దేవుడు ఏమని చెప్పాడో మర్చిపోయావా? తన ఆజ్ఞలు పాటించినటువంటి వాళ్ళని దేవుడు నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. నీ తల్లైనా కానీ, నీ కుమారుడైనా కానీ, నీ సోదరుడైనా కానీ, నీ కుమార్తె అయినా కానీ, నీ కౌగిలి నిలిచిన భార్య అయినా కానీ, నీ స్నేహితుడైనా కానీ అన్యమత దేవుడులను అన్యమత ఆచారాలను అనుసరించమని పిలిచిన ఎడల వాళ్ళని రాళ్లతో కొట్టి చావు కొట్టమని దేవుడు చెప్పాడు కదా, మర్చిపోయావా? అర్జెంటుగా నీ తమ్ముణ్ణి బయటికి పంపించు. దేవుని యొక్క ఉగ్రతకు నువ్వు బలి కావద్దు. నిత్య నరకం ఎలా ఉంటుందో తెలుసు కదా.
మీరు చెప్పినట్టే చేస్తానయ్యా.
రే, తల్లిదండ్రుల్ని సొంత తమ్ముణ్ణి దూరం పెట్టమనే మతం ఏం మతం రాదు. అలాంటి మతంలోకి నువ్వు మారావా?
అరే నీకు తెలుసు కదా, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను.
అంటే మేము దయ్యాల్ని నమ్ముతున్నావా? కన్న తల్లిదండ్రులకు మించిన దైవం ఇంకెవరున్నారా? అలాంటి కన్న వాళ్ళని దూరం పెట్టమన్నవాడు దేవుడా దయ్యమా? చేసి నీలాంటి వాడి ఇంట్లో అడుగు పెట్టడమే నా పాపం అయింది.
అరే ఖర్చులు కొంటాయి ఉంచు.
ఏంట్రా ఇది? రేయ్, నాన్న నన్ను పొలానికి పంపి నిన్ను స్కూలుకు పంపిన ఆస్తి మొత్తం నీ పేరు మీద రాసిన నేను ఆ పొలాన్ని నమ్ముకొని ఉన్నది నాది నాన్న మీద ప్రేమతో. అందులో లాభం వచ్చినా రాకున్నా నేను నలుగురికి తిండి పెడుతూ నేను తిండి తింటున్నా. ఇలాంటి పాపపు సొమ్ముతో ఆయన కార్యక్రమం చేయించిన నా తండ్రి ఆత్మ శాంతించదు.
అన్నా ఏమైందన్నా?
ఏమీ లేదురా, పని చూసుకో.
శంకర్, దీని ఫలితం అనుభవిస్తావు.
అరే, కొరువు పెట్టడానికైతే నేను రాను. సమాధి చేస్తారా చెప్పండి, నేను వస్తా. తండ్రి కంటే నాకు నా దేవుడే ముఖ్యం.
ఏమైంది శంకర్?
ఏమో అన్నా, ఏమడిగినా చెప్పడం లేదు.
ఏమీ లేదు, నన్ను వెళ్ళనివ్వండి.
ఎక్కడికి వెళ్ళేది ఆగు, ఏం జరిగింది చెప్పు.
నాన్నగారి కార్యక్రమానికి పిలవడానికి పట్నంలో ఉన్న అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. కానీ
కోపమా?
ఇట్రా శంకర్, అది మీ అన్నయ్య తప్పు కాదు. మీ అన్నయ్య యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని ఆడిస్తున్న పాస్టర్ తప్పు. కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం ఏం జరిగిందో నీకు గుర్తుందా?
అన్నా అన్నా పొలంలో గొడవ అవుతుందన్నా.
మా అన్నను ఎందుకు కొడుతున్నారు?
రణశంకర్, నీకు అర్థం కావటం లేదు. అందరూ హిందువులు ఉన్నటువంటి ఇదే ప్రాంతంలో ఇలాంటి చర్చి నిర్మాణాలు ఎందుకు చేస్తున్నారో అర్థమవుతుందా? ఇది ఒక కుట్రలో భాగం.
ఇది నా సొంత భూమి, మా నాన్న మాకు ఇచ్చిన ఆస్తి, అది మా ఇష్టం. మా అన్నదమ్ములు ఏమైనా చేసుకుంటాం.
ఇప్పుడు నీకు అర్థం కావట్లేదు, భవిష్యత్తులో దీని పరిణామాలు తీవ్రంగా వస్తాయి. ఇలాంటి మోసగాలను నమ్మి ఎన్నో ఊర్లు నాశనం అవుతున్నాయి. మా ప్రాణాలు పోయినా ఇక్కడ చర్చి నిర్మాణం జరగనివ్వం.
ఇంతకు మించి మీరు ఒక్క మాట మాట్లాడినా మన స్నేహానికి ఇదే చివరి రోజు అవుతుంది.
శంకర్, నీకు అర్థం కావటం లేదు. నువ్వు ఖచ్చితంగా దీనికి తగ్గ ఫలితం అనుభవిస్తావు.
నాన్న, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను నాన్న, నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు.
ఎందుకు బాధపడుతున్నావు? మేమందరం ఉన్నాం కదా.
అప్పుడే చెప్పాను కదా శంకర్, అందరూ హిందువులు ఉన్నటువంటి ఈ పచ్చని పల్లెటూరులో మీ అన్నయ్య ఒక్కడు మతం మారాడని చర్చి నిర్మాణానికి సహకరించావు. ఇప్పుడు అదే నీ కుటుంబాన్నే తగలబెట్టేసింది.
ఇప్పటికైనా మమ్మల్ని నమ్మండి.
నేను కూడా నీలాంటి బాధ్యత, మనలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పటికైనా మాతో పాటు ప్రమాణం చేయి. నా గొంతులో ఊపిరున్నంత వరకు నా దైవాన్ని, నా జాతిని దూషించే మత ప్రచారాన్ని కానీ, పచ్చని కుటుంబాన్ని చీల్చి అన్నదమ్ముల మధ్య విరోధం తెచ్చే అక్రమ మత మార్పుళ్ళు కానీ, కన్న తల్లిదండ్రులను, పెరిగిన ఊరిని, ఆదరించిన దేశాన్ని ముక్కలుగా చీల్చాలని ప్రయత్నించే అక్రమ చర్చి నిర్మాణాలు కానీ, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ సాక్షిగా, ప్రభువులకు ప్రభు శ్రీ రామచంద్రమూర్తి సాక్షిగా, దేవాది దేవుడు శ్రీ పరమేశ్వరుడి సాక్షిగా ప్రాణం పోయినా అడ్డుకుంటానని, వారిని తిప్పుకొడతానని ప్రమాణం చేస్తున్నా. జై హింద్. ఈ చిత్రం మోసపోయిన హిందువులకి అంకితం. మీ కేటీఆర్.